మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి హాయ్ హలో అందరికీ నమస్కారం ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో అనుపమ్మ గారు ఉన్నారు ద బెస్ట్ ఆస్ట్రాలజర్ మరి మేడం అడిగి ద్వాదశ రాసులు వారి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి వారి రిలేషన్స్ ఎలా ఉంటాయి రిలేషన్స్ అంటే పార్ట్నర్స్తో పేరెంట్స్తో ఫ్రెండ్స్ తో అందరితో రిలేషన్స్ ఎలా ఉంటాయో వాళ్ళ వాళ్ళ పూర్తి లైఫ్ డీటెయిల్స్ అడిగి మేడంని వివరంగా తెలుసుకుందాం గో నమస్తే మ్యామ్ మరి ఇవాళ చెప్పుకోబోయే టాపిక్ గురించి మీరు కొంచెం డెప్త్గా డీటెయిల్ గా వివరిస్తే బాగుంటుంది తప్పకుండా ఈ రోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్ వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్ వైఫ్ అవ్వచ్చు హస్బెండ్ అవ్వచ్చు వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది మదర్ ఫాదర్ పిల్లలతో రిలేషన్షిప్ నైబర్స్ అవ్వచ్చు కొలీగ్స్ అవ్వచ్చు ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం ఈరోజు మ్యామ్ ఇప్పుడు సింహరాశిలో సిం వారి గురించి వివరించండి సింహరాశి సింహ లగ్నం రాయల్స్ అనమాట వీళ్ళు బేసికలీ ఎందుకంటే రవి రూలింగ్ రాశి అయిపోతుంది కాబట్టి మనకి స్వతహాగా ఉదయం కనిపించేది సూర్యనారాయణ మూర్తి రైట్ సో జనరల్ గా మనకి గ్రహ గ్రహ గతులలో మనం చూసుకున్న గ్రహ రాజు అని చెప్పేసి చెప్తూ ఉంటాం సో బేసికలీ వీళ్ళ నేచర్ ఎట్లా ఉంటుంది అంటే మేల్స్ అయితే కింగ్లీ నేచర్ ఉంటుంది ఫీమేల్స్ అయితే క్వీన్ నేచర్ ఉంటుంది సో వీళ్ళు ఉండే ప్లేసెస్ కూడా వీళ్ళు అట్లాంటి ప్లేసెస్ ఇష్టపడుతూ ఉంటారు అనమాట రాయల్ గా ఉండాలంటే ఎంత ఫైనాన్షియల్ గా బ్యాక్ బ్యాక్వర్డ్ ఉన్నా సరే వీళ్ళు మాత్రము ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ వచ్చేసరికి వాళ్ళ ప్రొజెక్షన్ సొసైటీలో వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అనే దగ్గరకు వచ్చేసరికి అసలు కాంప్రమైజ్ అవ్వరు అనమాట దే ట్రై టు ప్రొజెక్ట్ దిమ్స్ కింగ్స్ అండ్ క్వీన్స్ అస్సలు ఎవరి దగ్గర తల వంచరు ఆ రాయల్ నేచర్ వీళ్ళకు ఉంటుంది రీగల్ అండ్ రాయల్టీకి వీళ్ళు సినోనిమ్స్ అనమాట బేసికలీ సో ఇక్కడ సింహరాశి వాళ్ళ మెయిన్ మోటో ఏంటి వాళ్ళ మైండ్ లో ఎక్కువ తిరిగే పాయింట్స్ ఏంటి అంటే They want to be very fun loving. క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ డైనమిక్ ఎక్స్ప్రెషన్స్ వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి చిల్డ్రన్ చిల్డ్రన్ అప్డ్రింగింగ్ చిల్డ్రన్ కరెక్ట్ గా స్థిరపడాలి లైఫ్ లో వాళ్ళ పిల్లలు బాగా స్థిరపడాలి దానికోసం వీళ్ళు ఏ లెవెల్ వరకు సాక్రిఫైసెస్ చేయాలో ఆ లెవెల్ వరకు సాక్రిఫైసెస్ చేస్తారు కూడా అండ్ లక్కీగా వీళ్ళ పిల్లలు కూడా అట్లాగే చదువుతారు కూడా ఎందుకు అంటే వీళ్ళ పంచమ స్థానం వచ్చేసి మనకి ధనుసు రాశి న్యాచురల్ గా తొమ్మిదవ స్థానం అవుతుంది కాబట్టి కేపిసి ప్రకారము పిల్లలు వీళ్ళని చూసి వీళ్ళ పే అంటే సింహరాశి యొక్క పర్సన్ ని పిల్లలు వాళ్ళ నేచర్ ని కూడా వీళ్ళు మోల్డ్ చేసుకుంటారు అండ్ కొన్ని శాస్త్రాల ప్రకారం ఏం చెప్తారు అంటే గత జన్మలో ఉన్న గురువులే వీళ్ళకి పిల్లల రూపంలో సింహరాశిలో పుడతారు అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు అనమాట లేదా వాళ్ళ ఆన్సిస్టర్స్ కూడా ఎవరన్నా మళ్ళీ వీళ్ళ పిల్లల రూపంలో వచ్చి ఉంటుంటారు ఇది సింహరాశి వాళ్ళకి మెయిన్ చెప్పే పాయింట్ అనమాట అంటే పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళ లైఫ్ చాలా చేంజ్ అవుతుంది ఎస్పెషలీ ఫస్ట్ బాన్ పుట్టిన తర్వాత అండ్ మోస్ట్ ఆఫ్ అన్ కేసెస్ నేను చూసిన పర్సనల్ గా చూసిన సింహరాశి వాళ్ళు సింహలగ్నం వాళ్ళకి ఏంటి అంటే ఫస్ట్ బాన్ మేల్ చైల్డ్ ఉండడం కూడా నేను గమనించాను కొన్ని ఆర్ట్స్ లో కొంతమందిని దగ్గరగా చూసిన వాళ్ళల్లో అండ్ వీళ్ళకేంటంటే సెకండ్ హౌస్ వాళ్ళకి కన్యా రాశి అవుతుంది కాబట్టి చాలా ఇంటలెక్చువల్ కమ్యూనికేషన్స్ ఉంటాయి లాజికల్ అనలిటికల్ కమ్యూనికేషన్స్ ఉంటాయి అంటే ఎక్కడ టాపిక్ స్టార్ట్ చేస్తే ఎక్కడ కట్ చేయాలో వీళ్ళకి చాలా బాగా తెలుసు అనమాట సింహ వాళ్ళకి ఎంటర్టైన్ ఎక్కువ చేయరు అండ్ వీళ్ళు న్యాచురల్ లైట్ డిటెక్టర్స్ కూడా వీళ్ళ దగ్గర ఏరి ఆగదనమాట అంటే దే క్యాన్ ఈజీలీ స్కాన్ ద పర్సన్ వెరీ క్లియర్లీ అండ్ కొద్దిగా నచ్చలేదు వాళ్ళ వైఫ్ నచ్చలేదు అంటే వాళ్ళని పక్కన పెట్టేస్తారు అనమాట అండ్ మనీ మనీ దే వెరీ గుడ్ వెల్త్ మేనేజర్స్ ఎందుకంటే సెకండ్ హౌస్ మెరికిరీ రూల్ చేసే కన్యా రాశి మెరికిరి ఎగ్జాల్టేషన్ ఉంటుంది కాబట్టి వీళ్ళు మనీ మ్యాటర్స్ లో కూడా కొద్దిపాటిగా చాలా బాగా డీల్ చేస్తారు చతుర్థ స్థానము మకర రాశి అవుతుంది కాబట్టి మదర్ తోటి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి వీళ్ళకి అంటే కర్మ రిలేటెడ్ అనమాట ఇక్కడ జనరల్ గా చతుర్థ స్థానం వీళ్ళకి వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి మదర్కి సంబంధించి కొద్దిపాటిగా ఫ్లక్చువేషన్స్ వస్తూ ఉంటాయి అనమాట మదర్తో రిలేషన్షిప్స్ చాలా గా ఉంటాయి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కొన్నిసార్లు ఏంటంటే మదర్ వీళ్ళకి చాలా డిస్టెంట్ అయిపోతారు అనమాట ఎమోషనల్ సపోర్ట్ ఎక్కువ ఉండదు మా మదర్ దగ్గర నుంచి నరిష్మెంట్ ఉండదు అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్నిసార్లు ఫైనాన్షియల్గా వీళ్ళు ఎదిగే టైంలో కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో కనుక బాగాలేదు అని అనుకుంటే కనుక ఎకనామికలీ మదర్ కొన్ని సొసైటీకి సంబంధించిన లిమిటేషన్స్ దాటి కూడా తన ప్రొఫెషన్స్ ని చూస్ చేసుకునే సిచ్యువేషన్స్ కూడా వస్తాయి అన్నమాట తన పిల్లల్ని పెంచడానికి కొన్నిసార్లు ఏంటంటే రాంగ్ రిలేషన్స్ లోకి వెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొద్దిసార్లు నేను ఆ కేసెస్ కూడా చూసాను కాబట్టి అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను అనమాట అండ్ ఇంకొకటి ఏంటంటే ఈధర్ కాన్స్టెంట్లీ మదర్ సిక్ అవ్వడం ఇది ఒక ఇది ఒక ప్రాబ్లం ఉంటుంది అనమాట సింహరాశి వాళ్ళకి సో ఆ మదర్లీ నరిష్మెంట్ అనేది కొద్ది పాటిగా వీళ్ళకి దొరకదు కాకపోతే ఫ్యామిలీ రిలేషన్స్కి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి లైఫ్ లో ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ మెంబర్ ఎనిమి అయిపోతారు అంటే ఇంకా డెడ్లీ అనిమి అనమాట వీళ్ళకి వాళ్ళు ఎంత బాగా చూసినా సరే దట్ పర్సన్ విల్ బికమ్ ది డెడ్లీ అనిమి ఎందుకంటే సెకండ్ హౌస్ వర్గోస్ అయిన అయింది రాశి అయింది న్యాచురల్ ప్రారంధ కర్మ కాబట్టి అక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్తో మాత్రం వీళ్ళకి లైఫ్ లాంగ్ శత్రుత్వం ఉంటుంది స్పౌస్ దగ్గరకు వచ్చేసరికి సప్తమ స్థానం కుంభరాశి అవుతుంది కాబట్టి ఇక్కడ కుంభరాశి టూ ప్లానెట్స్ రూల్ చేస్తాయి ఒకటి శని ఇంకొకటి రాహు ఈ రెండు ప్లానెట్స్ ఏంటంటే కొద్దిగా మెలిఫిల్ ఉంటాయి నేచర్ లో అంటే కొద్దిగా ఆ జనరల్గా మనం ఏం చెప్పుకుంటామంటే బ్యాడ్ ప్లానెట్స్ అన్నట్టు కన్సిడర్ చేస్తూ ఉంటారు కానీ వాళ్ళ నేచర్ అట్లాంటి తామసిక గ్రహాలు కాబట్టి నేచర్ అట్లా ఉంటుంది సో ఈ ప్లానెట్స్ వల్ల ఏమవుతుందంటే స్పౌజ్ కొద్దిగా ఎక్సెంట్రిక్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఎక్సెంట్రిక్ అంటే అవుట్ ఆఫ్ ఇమాజినేషన్స్ అవుట్ ఆఫ్ బాక్స్ థాట్ ప్రాసెస్ అంటే ఇప్పుడు సొసైటీ ఒక పరంగా వెళ్తూ ఉంటే వీళ్ళ స్పౌజ్ ఏంటంటే కొద్దిగా ఆపోజిట్లో ఉండడం అనమాట కొద్దిగా అన్కన్వెన్షనల్ థాట్ ప్రాసెస్ ఉండడము సో దీనివల్ల సింహరాశి వాళ్ళకి రిలేషన్షిప్స్లో తో చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి ఎందుకంటే అక్కడ టూ మెలిఫిక్ ప్లానెట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఉండే ఆ రాజసమైన నేచర్ ఆ రాయల్టీ నేచర్ ఇక్కడ స్పౌస్ దగ్గర వర్కౌట్ అనమాట అండ్ రిలేషన్షిప్ లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే వీళ్ళకి స్పౌజ్ ఎప్పుడైతే అవసరమో ఇమోషనల్ సపోర్ట్ అయినా సరే ఒక పిల్లర్ లాగా ఉండి మారల్ కైనా సరే అది ఉండలేక వాళ్ళు స్పౌస్ ఏంటంటే డిస్టెంట్ అయిపోతారు ఆ డిస్టెంట్ అవ్వడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలే రిలేషన్షిప్లో ఇష్యూస్ రావడం మనకి ఫ్రీక్వెంట్ గా కనబడుతూ ఉంటాయి కెరియర్ లో మాత్రం వీళ్ళకి వృషభరాశి టెన్త్ హౌస్ ని రూల్ చేస్తుంది సింహరాశి వాళ్ళకి సో ఫీమేల్స్ వల్ల కెరియర్ లో చాలా బాగా గ్రోత్ వస్తుంది వీళ్ళకి ఒక మంచి ఫీమేల్స్ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు మేనేజర్స్ బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు శుక్రుడ్ ప్లేస్మెంట్ కనుక చార్ట్లో బాగుంటే వీళ్ళకి కెరియర్లో కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది అండ్ ఎక్కడ వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఆటోమేటిక్గా ఆ పర్టిక్యులర్ స్పేస్ ఒక చార్మింగ్ ఆరా క్రియేట్ అయితే పోతూ ఉంటదనమాట స్పెక్యులేటివ్ బిజినెస్ అంటే వీళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది గ్యామ్లింగ్ లాటరీ టికెట్స్ కొనడం ఇట్లాంటి వాటిపైన స్టాక్స్ పైన వీళ్ళకి చాలా మంచి అవగాహన ఉంటుంది సింహరాశి వాళ్ళకి బేసికల్లీ ఏంటంటే వీళ్ళకి ఇంట్లో రెస్పెక్ట్ దొరకదు బట్ బయట సమాజంలో వీళ్ళకి చాలా బాగా రెస్పాన్స్ రెస్పెక్ట్ దొరుకుతూ ఉంటుంది అనమాట సింహరాశి వాళ్ళకి ట్వెల్త్ హౌస్ క్యాన్సర్స్ ఆయన అయిపోతుంది కాబట్టి వీళ్ళకి బేసికల్లీ ఏంటంటే ఐసోలేషన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట ఒంటరిగా ఉండడం వీళ్ళ ఇమోషనల్ నరిష్మెంట్ అంతా కూడా మదర్ దగ్గర నుంచి ఎట్లాగో లేదు సో బేసికలీ ఇమోషనల్ నరిష్మెంట్ అంతా కూడా వీళ్ళకి ఐసోలేషన్ లో వస్తుందనమాట లేదా ఫారిన్ ప్లేసెస్కి వెళ్ళడము లేకపోతే ఏదన్నా సడన్ గా ఒక టికెట్ బుక్ చేసేసుకొని ఎవరు లేకపోయినా సరే వీళ్ళు ఒక్కలే ట్రావెల్ వెళ్ళిపోవడము వెళ్ళిపోవడంలో ఏంటంటే వీళ్ళ సోల్ లెవెల్ హీలింగ్ జరుగుతూ ఉంటుంది అనమాట సో సింహరాశి వాళ్ళ కదొకటి అండ్ గా వాళ్ళు మళ్ళీ రీకూప్ అవ్వాలి అని అనుకుంటే మళ్ళీ అగైన్ సోలో ట్రావెల్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు ఎక్కువ మట్టుకు బీచెస్ లేకపోతే నదుల వైపు అంటే ఎక్కువ వాటర్ ఫ్లో ఎక్కడ ఉంటుందో అక్కడ వీళ్ళకి సూదింగ్ ఎఫెక్ట్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట దట్ ఈస్ వేర్ దే ఫీల్ వెరీ కంఫర్టబుల్ అండ్ ఎయిత్ హౌస్ వచ్చేసి వీళ్ళకి మీనరాశి రూల్ చేస్తుంది కాబట్టి వీళ్ళు ఎక్స్ట్రీమ్లీ మిస్టిసిక్ మిస్టిసిజంలోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఉంటాయన్నమాట అంటే కొన్నిసార్లు కొద్దిగా మిస్టీరియస్గా ఉండడము ఏదన్నా హయ్యర్ లర్నింగ్కి సంబంధించి సడన్గా వీళ్ళు ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడము అంటే అకల్ట్ అకల్ట్కి సంబంధించి తంత్రకి సంబంధించి వీళ్ళకి డెప్త్లోకి వెళ్ళడం అనమాట ఒక డీపర్ లెవెల్ ఆఫ్ థాట్ ప్రాసెస్లోకి వెళ్ళడము నేర్చుకోవడము ఒక మంచి గురువులని పట్టుకోవడం ఎందుకంటే ప్రైసీస్ అగైన్ మనకి మీనరాశి గురువు రూల్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ ఆ తాంత్రిక్ నేచర్ అట్ సైడ్ వెళ్ళడానికి కొద్దిగా మిస్టీరియస్గా ఉండే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట అండ్ యంగర్ సిబ్లింగ్స్ వల్ల వీళ్ళకి గెయిన్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి సో యంగర్ సిబ్లింగ్స్ వీళ్ళకంటే చాలా స్మార్ట్గా ఉంటారు వీళ్ళకంటే చాలా తెలివైన వాళ్ళు ఉంటారు చాలా మంచి రిలేషన్షిప్స్ ఉంటుంటాయి క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ యంగర్ సిబ్లింగ్ నుంచి వస్తాయి ఎందుకంటే థర్డ్ హౌస్ వాళ్ళకి తులారాశి అవుతుంది కాబట్టి యంగర్ సిబ్లింగ్స్ వాళ్ళకి చాలా మంచి రిలేషన్షిప్ అడ్వైజెస్ ఇస్తూ ఉంటారు కొన్నిసార్లు రిలేషన్షిప్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి రిలేషన్షిప్ అడ్వైజెస్ వాళ్ళకి యంగర్ సిబ్లింగ్స్ నుంచి వస్తూ ఉంటాయి అనమాట మరి ఈ సింహరాశి వారికి పరిహారం సింహరాశి వాళ్ళు ఇయర్లో లో ఒక్కసారైనా సరే వైద్యనాథ్ అనే టెంపుల్ కి వెళ్ళాలి వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఉంటుంది ఆ టెంపుల్ కి విజిట్ చేస్తే వీళ్ళకి ఉన్న హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు మెంటల్ స్ట్రెస్సెస్ అవ్వచ్చు రిలేషన్షిప్ లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు అవన్నీ రెజల్యూషన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి ద బెస్ట్ రెమెడీ సింహరాశి వాళ్ళకి అన్ని రాశుల వాళ్ళకి సింహరాశికి అండ్ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటి ప్లస్ పాయింట్ అంటే వీళ్ళ గ్రహ దేవతలు ఆల్రెడీ మనకి ఆకాశంలో కనిపిస్తూనే ఉంటారు రవి మనకి ఉదయం లేవగానే రవి దర్శనం లేస్తూ ఉంటాం నిద్ర లేస్తాము అండ్ ఈవినింగ్ అవ్వగానే చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు కాబట్టి ఆ ద్వాదశ రాశుల్లో సింహరాశి కర్కాటక రాశి వాళ్ళు బ్లెస్డ్ అనమాట సో ఏంటంటే ఉదయం లేవగానే సూర్యుడికి ఒక నమస్కారం పెట్టుకుని ఆదిత్య హృదయం పఠనం చేయడం వల్ల వీళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది ఆదివారం ఉపవాసం చేయడము ఒకవేళ ఎవరికైనా నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే కనుక నాన్ వెజ్ స్కిప్ చేయడము సండేస్ భాను భానుసప్తమి అనే కొన్ని స్పెసిఫిక్ డేస్ వస్తూ ఉంటాయి సప్తమి తిది ఆదివారం కలిసి వచ్చినప్పుడు భానుసప్తమి జరుగుతుంది కాబట్టి ఆ భానుసప్తమి టైంలో కూడా రవికి మంచి అభిషేకాలు చేయించుకోవడము నవగ్రహాలలో ఇలాంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది సింహరాశి వాళ్ళకి చెప్పవలసిన మెయిన్ ఇంపార్టెంట్ రెమెడీ ఏంటి అంటే ఫాదర్ ని ఫాదర్ ఫిగర్స్ ని అండ్ గురువులని చాలా రెస్పెక్ట్ చేయాలి అది రెస్పెక్ట్ ఎందుకంటే రవి మనకి ఫాదర్ కి సంబంధించిన గ్రహాలు చెప్తూ ఉంటాం కాబట్టి ఆ రిలేషన్షిప్ ఫాదర్ తో బెటర్ అవ్వడానికి రవికి అర్గం ఇవ్వడం కూడా మనం చెప్పదగిన రెమెడీ అనమాట ఓకే మరి చూసారు కదా ఈ సింహరాశి లేదా సింహలగ్నం వారి గురించి మేడం చెప్ప వివరించినందుకు థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మరి మళ్ళీ ఈ సింహరాశి సింహలగ్నం వారి గురించి వివరించడమే కాకుండా పరిహారాలు కూడా చే చెప్పారు ఈ పరిహారాలు అన్నింటినీ కూడా జాగ్రత్తగా చేసుకొని మీ జీవితాన్ని మంచి ధరలో పెట్టుకుంటారని ఆశిస్తూ మళ్ళీ ఇంకో రాష్టపడుద్దాం అంతవరకు సరే